అందరూ నమస్కారం. నేను మీ బోధ యాదగిరి రెడ్డి, తుక్కుగూడ మున్సిపాలిటీ కౌన్సిలర్ మరియు బీజేవైఎం రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడిని. ఏదైతే ఎంపీ ఎలక్షన్స్ ఏదైతే జరుగుతూ ఉన్నాయో చివరి దశకు వచ్చాయి. ఈరోజు ఎలక్షన్ క్యాంపెయిన్ కింద లాస్ట్ రోజు కావడం జరిగింది. దయచేసి అందరికీ ఒకటే మనవి చేస్తూ ఉన్నాం. ఇక్కడ నుంచి పదమూడో తారీఖు రోజు ఉదయం ఏడు గంటలకే ఓటింగ్ ప్రారంభమవుతుంది. ఈ చేవెళ్ళ పార్లమెంటులో ఈవీఎంలో రెండో నెంబర్ భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి గారి గుర్తు రెండవ నెంబర్ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు గమనించాలి. ప్రతి ఒక్కరు ఈ దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ వాళ్ళు స్వచ్ఛందంగా గెలవలేక, చేతగాక, ధైర్యంగా గెలిచే చేతగాక కొండా విశ్వేశ్వరరెడ్డి గారిది నాలుగో గుర్తని ఏదైతే ప్రచారం చేస్తూ ఉన్నారో దౌర్భాగ్యమైన పరిస్థితి ఇది. మీకు చేతనైతే కరెక్ట్ గెలవండి కాంగ్రెస్ నాయకులారా, మీకు చేతనైతే కరెక్ట్ గెలవండి. అంతేగాని ఈ తప్పుడు ప్రచారాలు చేసి కొండా విశ్వేశ్వరరెడ్డి అనే పేరుతోటి దాదాపుగా పది మందితోటి నామినేషన్ వేయించి ఈ ఎంత ఎంత ఎందుకు బూటకం నాటలు ఎందుకు? మీ మీరు గెలవాలనుకుంటే స్వచ్ఛందంగా గెలవండి. అదేవిధంగా ఇప్పుడు అందరికీ ప్రజలు గమనించాలి, ఒక కొండా విశ్వేశ్వరరెడ్డి గుర్తు నాలుగో గుర్తు అనేది అయితే అబద్ధం చెప్తా ఉన్నారు, అది నమ్మకండి. కొండా విశ్వేశ్వరరెడ్డి గుర్తు ఏవీఎంలో ఈవీఎంలో ఈవీఎంలో రెండో గుర్తు, రెండో బటన్ మనము నొక్కి కమలం పువ్వు గుర్తు, దయచేసి ప్రజలందరూ గమనించాలి. కమలం పువ్వు గుర్తు ఉన్న ఎదురుగా రెండో గుర్తు ఉంటుంది. అందరూ మరీ మరీ చెప్తా ఉన్నాము, రెండో గుర్తుంటుంది. ఆ రెండో గుర్తుకు మనము ఈవీఎంలో బటన్ దొబ్బి నరేంద్ర మోడీ గారి అభివృద్ధిని మనం ఇంకా ముందుకు తీసుకుపోవాలని మరీ ఒక్కసారి తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ఈవీఎంలో మనము ఏదైతే ఓటేసే దగ్గరకు పోగానే ఈవీఎంలలో మనకు అన్ని వరుసగా ఉంటాయి. కమలం పువ్వు గుర్తు కనిపిస్తుంది ప్రతిసారి. ఆ కమలం పువ్వు గుర్తుకు ఉన్న దగ్గర కొండా విశ్వేశ్వరరెడ్డి గారు అని చెప్పేసి రెండో నెంబర్ రెండో నెంబరే ఉంటుంది. దయచేసి అందరికీ రెండో నెంబర్ బటన్ దబన్ బటన్ ఒత్తి మనకు కమలం గుర్తుకు ఓటేయాల్సిందిగా మీ అందరినీ వేడుకుంటూ, దయచేసి మిత్రులారా ఒకటే గమనించండి. ఈ దేశాన్ని ఈరోజు పది సంవత్సరాలలో పద్దెనిమిది గంటలు రోజు పద్దెనిమిది గంటలు పనిచేసి రేపటి తరానికి బంగారు బాటలు వేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ప్రతి ఒక్కరు మద్దతు ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు దేశం మొత్తంలో ఎలక్షన్లు అవుతున్నాగినా ఎక్కడైనా ఉచితాలు ప్రకటించకుండా ఈ భారతదేశాన్ని దాదాపు డెబ్బై సంవత్సరాల నుంచి ఈ ఉచిత పథకాలు ఇచ్చి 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 ఈ దేశాన్ని వెనకంజన నిలిపినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మళ్ళా బూటక మాటలు చెప్పేసి ఈరోజు తెలంగాణలో మేము అది ఇస్తాం ఇది ఇస్తామని చెప్పేసి ఆరు గ్యారంటీలు అని చెప్పేసి ఒక్కటికినా సాధ్యం కాలేదు. మిత్రులారా ఒకటి గమనించండి, ఇవన్నీ సాధ్యమయ్యే పథకాలు కాదు. కేసీఆర్ గారు పదేళ్లలో చెప్పినటువంటి మాటలన్నీ బూటకం మాటలు. అవన్నీ ఎందుకు సాధ్యం కాలేదంటే సాధ్యం కాని పనులు ఏదైతే అధికారం కోసం వీళ్ళు ఇచ్చేటువంటి ఉచిత హామీలు ఏవైతున్నాయో నమ్మకండి. వాటన్నిటిని ఈరోజు కోటరిచ్చి మందిచ్చి ఈరోజు ఎలక్షన్లలో ఓట్లు వేయించుకొని రేపు పొద్దుగాల వాళ్ళు కబ్జాలు ఎన్నో అరాచకాలు సృష్టిస్తూ ఉన్నారు. ఈ పది సంవత్సరాల పరిపాలనలో ఎక్కడగినా మచ్చలేనటువంటి నాయకుడు నరేంద్ర మోడీ. పది సంవత్సరాలలో ఏ ఒక్క ఎంపీ మీద అయినా చిన్న మచ్చ లేకుండా పరిపాలన చేస్తున్నాడంటే ఒక్కసారి ఆలోచించండి. భవిష్యత్ కోసం యువకులారా, ఈ యొక్క దేశంలో మనము బయటికి వెళ్లకుండా ఇక్కడనే ఉద్యోగం చేసుకోవాలంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ పరిపాలన అవసరమై ఉన్నది ఇక్కడ. దయచేసి మిమ్మల్ని ఒకటే వేడుకుంటా ఉన్నాము, ప్రతి ఒక్కరు భారతీయ జనతా పార్టీకి మద్దతు ఉండి, భారతీయ నరేంద్ర మోడీ గారి మన వెనుక మనం అందరం ఉండి ఈ దేశాన్ని ఇంకా ఉన్నత స్థాయికి తీసుకెళ్లే గనుడు ఒక్క నరేంద్ర మోడీ. ఆయన ప్రతి ఒక్కరం మద్దతుగా ఉండి అందరం గిన పదమూడో తారీఖు రోజు పొద్దున్నే ఏడు గంటలకు ప్రారంభమవుతుంది. దయచేసి అందరం గిన వెళ్ళి రెండో నెంబర్ మీద ఏదైతే వీళ్ళందరూ అబద్ధాలు చెప్తా ఉన్నారో అవి నమ్మొద్దు. మనము ఖచ్చితంగా ఈవీఎంలలో మన రెండో నెంబర్ గుర్తుంటుంది, కమలం పువ్వు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతోటి కొండా విశ్వేశ్వరరెడ్డి అన్న గారిని గెలిపిస్తారని మనవి చేస్తున్నాను. భారత్ మాతాకి జై.